వ్యవసాయ రంగాన్ని భిక్ష రూపంలో మార్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. వ్యవసాయ రంగానికి సంబంధించి నేను ఒక నిజం చెప్పదలుచు. ఈ రోజు మనమంతా కలిసి ఇక్కడ ప్యానెల్లో కూర్చున్న వాళ్ళు మనమంతా కలిసి మెయిన్ రోడ్ల మీదకి వెళ్ళిపోదాం, నేషనల్ హైవేల మీదకి వెళ్ళిపోదాం. ధాన్యం ఎంతమంది రైతులు రోడ్ల మీద పారబోసుకుంటున్నారు? ఈ పాలకులది కాదా? ఎందుకు మరి వర్షం పడగానే అవన్నీ కొట్టుకుపోతున్నాయి? ఈ పాపం పాలకులది కాదా? పదేళ్లు పరిపాలించిన బీఆర్ఎస్, ఇప్పుడు పరిపాలిస్తున్న కాంగ్రెస్ ని, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాం. రండి పోదాం, ఇప్పటికెప్పుడు వెళ్దాం, రోడ్ల మీదకి వెళ్దాం. దీనికి సమాధానం ఏమని చెప్తారు ఈ పాలకులు? అయితే మీరు ఏం కార్డు ఇవ్వదలుచుకున్నారు? ఎందుకు ఇవ్వదలుచుకున్నారు? రైతును మీరు డిఫైన్ చేశారా? Who is the farmer? రైతు ఎవరు? ఇక్కడ ప్యానెల్లో కూర్చున్న వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు వాళ్ళ అధికార పార్టీల వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు డిఫైన్ చేశారు. ఒకరేమో ఒక పార్టీ వాళ్ళేమో కౌలుదారులు లేరు, కౌలుదారుకి లేదు, కౌలుదారికి హక్కే లేదని. ఒక పార్టీ వాళ్ళేమో కౌలుదారులు ఉన్నారు, కౌలుదారు కూడా రైతే, కౌలుదారికి మేము ఇస్తాము అని ఒక పెద్ద ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బహిరంగ లేఖ రాస్తారు, ఇప్పుడు సున్నా చేస్తారు. ఇంకొక వాళ్ళేమో మిగతా వాళ్ళంతా విడిపోతూ ఉంటారు రైతాంగం గురించి మాట్లాడుతూ. మేము ఏకంగా ప్రశ్నిస్తున్నాం, రైతులకు ఈ పాలకులు చేసింది శూన్యం, శూన్యం, శూన్యం. ఈ పాలకులు ఏమనుకుంటున్నారంటే రైతులను తమ యొక్క ఓటు బ్యాంకుగా మార్చుకుందాం, వాళ్ళకు పదివేల రూపాయలు ఇచ్చేద్దాం. ఏంటిదండి ఇవ్వడం? మీరు రైతును రైతును భిక్షగాన్ని చేస్తారా? రైతును తన కాళ్లపై తాను నిలబడగలిగి తాను ఇచ్చేవాడిగా తయారు చేయాలి. మనం తీసుకునే, ప్రభుత్వం తీసుకునే వాళ్ళలాగా. ఇక్కడ ఈ కార్డు విషయానికి వస్తున్నప్పుడు నేను చెప్తాను, కార్డు విషయము అవసరమా లేదా అనే చర్చలో నేను మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వానికి చెప్తున్నది ఏంటంటే, మొదలు మీరు రైతాంగానికి ఏం చేయదలుచుకుంటున్నారు, రైతును మీరు డిఫైన్ చేయండి. రైతు ఎవరు? వంద ఎకరాలు ఉన్నవాడు రైతా? వంద ఎకరాలుండి వ్యవసాయం చేయని వాడు రైతా? రెండు ఎకరాలు ఉన్నవాడు వ్యవసాయం చేయకుండా మరి పడవ పెట్టిన వాళ్ళు ఎవరు? ఇప్పుడు ఫ్యూచర్ ఫ్యూచర్ సిటీ పేరు మీద మరి జరుగుతున్నటువంటి మోసాలు, తర్వాత వీటన్నిటికీ రైతులకు జరుగుతున్నటువంటి రైతును రైతు యొక్క భూమిని తీసుకునే అవకాశం ఉందా? రైతును డిఫైన్ చేయకుండా, రైతును మనము నిర్వచించకుండా, రైతు యొక్క భూమిని నిర్వచించకుండా, రైతు యొక్క హక్కులను నిర్వచించకుండా, రైతుకు కావాల్సిన అవసరాలు నిర్వచించకుండా, రైతులకు కావాల్సినటువంటి ఎరువులు నిర్వచించకుండా, రైతుకు కావాల్సినటువంటి ఇవ్వడానికి వాటికి కావాల్సిన నిర్వచించకుండా మీరు ఏదో ఒక ఒక నేను మెడలో వేసుకోవడానికి ఒక కార్డు ఇస్తా అంటే సరిపోదు.
ఈ రోజు రైతాంగం బాధపడుతున్న విషయంలో ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. ఈ రోజు ధాన్యం అంతా రోడ్ల మీద ఉంది, వర్షం పడితే గుండె గుబ్బేలు అంటుంది. ఎక్కడండి ధాన్యం, ఎక్కడ ఎక్కడ నారబోసుకోవాలి చెప్పమనండి పదేళ్ళ కేసీఆర్ ప్రభుత్వాన్ని నేను ఇప్పుడు ప్రశ్నిస్తున్నాను. కాబట్టి నేను ఇప్పుడు ఏమడుగుతున్నామంటే గుండె గుబేలు అనిపించే రైతాంగాన్ని మనం తయారు చేస్తున్నాం. ఒక్క డిజాస్టర్ వస్తే, ఒక్క డిజాస్టర్ డిజాస్టర్ అంటే ఒక్క ఇప్పుడు ఇప్పుడు ఒక్కసారి గనక గాలివాన వస్తే మొత్తానికి మొత్తం మొత్తానికి మొత్తం మొత్తం మన మామిడి మొత్తం రాలిపోతే రైతాంగాన్ని ఎవరు ఆదుకుంటారు? డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉందా? రైతుకేమైనా మనం భరోసా ఇవ్వగలిగినామా? రైతుకు బీమా ఇవ్వగలిగినామా? ఇవ్వలేదు. రైతు చచ్చిపోతే బీమా ఇస్తారట. ఇదేంటండి నాకు అర్థం కాదు. రైతు చచ్చి చచ్చిపోతే పైసలు ఇస్తామంటారు. రైతు చచ్చిపోతే పైసలు ఇవ్వడం కాదు, రైతు యొక్క పంటకి మీరు బీమాని, రైతు పంటకి బీమాని ఇచ్చిందా ఈ ప్రభుత్వం? నేను ఇప్పుడు అడుగుతున్నాను, రైతు పంటకు బీమాని ఎందుకు ఇవ్వలేకపోయింది ఈ ప్రభుత్వం? ఆ రోజు రైతు బీమా యోజనని మేము పక్క పెడుతున్నామని తెలంగాణ ప్రభుత్వం. అన్ని ప్రభుత్వాలు కలిసి ఈ రోజు రైతుని ఏకపక్షంగా భిక్షగాన్ని చేసి మీకు ఒక కార్డు ఇస్తాం, మీకు ఒక అది ఇస్తాం, మీకు పదివేలు ఇస్తాం, మేము రైతును రాజు చేసినాం. ఎక్కడ చేసిందండి రైతును రాజు? ధాన్యం అంతా రోడ్ల మీద పోతుంటే రైతును రాజ్యం చేసిందా? రైతు రైతులు మొత్తం సంవత్సరాల కొద్దీ రైతాంగ పోరాటాన్ని మరిమరిపిస్తూ భారతదేశంలో ఒక ఒక విప్లవాత్మకంగా చేపట్టిన రైతు ఉద్యమం జరుగుతుంటే, రైతు ఉద్యమం జరిగిన భారతదేశంలో రైతు పట్ల మీ వివక్షత, మీకు ఒక కార్డు ఇచ్చి మీరు పక్క జరుపుకుంటారా?
Right.
ఇది కాదండి, ఇదన్నీ డైవర్షన్ పాలిటిక్స్. స్వామినాథన్ రిపోర్ట్ ను మీరు ఏమాత్రం చేయగలిగింది? ఈ ఈ పాలక పక్షాలకి లేదా ఈ ప్రతిపక్షాలకి నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే రైతులతో కలిసి పోరాటం చేయడానికి సిద్ధం కావాలి. స్వామినాథన్ రిపోర్ట్స్ తీసుకొని ముందుకు కదలాలి. ఏం మాట్లాడుతున్నారు? భిక్షగాలం చేసినాం మేము, మేము పదివేలు ఇచ్చినాం, మేము పదిహేను వేలు ఇచ్చినాం. ఏం మాటలండి ఇవన్నీ, నాకు అర్థం కాదు.
Right.
రైతుకు కావాల్సిన ఈ రోజు భూమి కూడా లేదు. ఈ రోజు కౌలు రైతుల గురించి ఎవరు మాట్లాడుతున్నారు?
Okay.
కౌలు రైతే లేదన్నటువంటి పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక ప్రభుత్వమా? ఈ రోజు ఆ రోజు ఈ రోజు ఆ రోజు నేను ప్రతిపక్షంలో ఉండి ఈ రోజు నేను మొత్తం ఇచ్చేస్తున్నా అని చెప్పిన రేవంత్ రెడ్డి కౌలు రైతు గురించి మాట్లాడు. ఏం పాలకులండి, రైతుల గురించి మీకు ఎక్కడ ఉంది?
Right sir. Okay.
కాబట్టి బీజేపీ ప్రభుత్వం అయినా, బీఆర్ఎస్ ప్రభుత్వమైనా, కాంగ్రెస్ ప్రభుత్వమైనా రైతుల పట్ల చిత్తశుద్ధి కలిగి లేదు. రైతుల పట్ల చిత్తశుద్ధి ఉండాలంటే భూమి, వాళ్ళకున్న భూమి భూమి నిర్వచించండి, భూమి నిర్వచించండి, భూమి మీద ఉన్నటువంటి హక్కు నిర్వచించండి.
రైట్. Okay Sadiq Ali గారు, మరొకసారి మీ వద్దకు వస్తానండి. Yeah sir. Right.
ఆ హక్కు తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళు ఏ వ్యవసాయం చేసుకుని నిర్వచించండి, వాళ్ళకి కావాల్సిన ఎరువులు నిర్వచించండి, వాళ్ళకి కావాల్సినటువంటి ఆ పంటకు సంబంధించినటువంటి పంటకు నిర్వచించండి.
Yes. Right Sadiq గారు.
మార్కెట్ యార్డ్ లో ఒక్క నిమిషం అండి, మార్కెట్ యార్డ్ లో దోపిడీ జరుగుతుంది.